Hi friends, today we are going to discuss very very important topic, that is భారతదేశ యొక్క భవిష్యత్తుని రాబోయే ఐదేళ్లు నిర్ణయించే పద్దెనిమిదవ లోక్సభ అది బద్దలు కొట్టిన ప్రపంచ రికార్డ్స్ని ఈరోజు మనం తెలుసుకుంటాము. ఇది పోటీ పరీక్షలకే కాదు, అందరూ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ అందరూ కూడా very they show very interest on this topic. So eighteenth Lok Sabha highlights చూద్దాము. ఇది గ్రూప్ టూ మెయిన్సే కాకుండా అన్ని కాంపిటేటివ్ ఇంక్లూడింగ్ సివిల్స్ మనకు ప్రత్యేకంగా చాప్టర్స్ ఇచ్చారు పరీక్షల్లో కూడా. కాబట్టి this is very very important topic, very interesting also. Let's come to start. Now we all know that India is the largest democracy in the world and the largest populated country, number one. And today uh, elections in twenty twenty-four general election also proved that is the largest democratic exercise in the world with six hundred forty-two million and almost sixty-four crores of people participated in these elections and voted. So let us see this world records that uh, broken by our general election and formed the eighteenth Lok Sabha. So world records made in the Lok Sabha polls twenty twenty-four is five hundred forty-three M Ps were elected and uh, a record breaking six hundred forty-two million Indians voted, setting a global record. అరవై నాలుగు కోట్ల మంది పార్టిసిపేట్. ఇందులో మహిళలు అయితే ముప్పై ఒక్క కోట్ల మంది ఈ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. ఇది కూడా వరల్డ్ రికార్డ్. ఇంతమంది మహిళలు ఒకేసారి ఒక ఎలక్షన్లో ఓట్ వేయడం అనేది ఫస్ట్ టైం. సో అలాగే మనం చూద్దాం మరిన్ని ఇంపార్టెంట్ థింగ్స్. మన నైన్త్ని మనకి ప్రమాణ స్వీకారం జరిగింది. ఎన్డీఏ కూటమి అలాగే బీజేపీ ఆల్ కూటమి పార్టీలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం అండ్ Janasena అండ్ బీజేపీ కూటమి కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. This the golden opportunity for Andhra Pradesh, for development of Andhra Pradesh. And new Lok Sabha building, let us see how it is. Last year Modi గారు దీన్ని ఓపెన్ చేశారు. ఈ భారత మండపం దగ్గర న్యూ లోక్సభ ఎట్లా ఉంటుంది, ఓల్డ్ లోక్సభ రౌండ్గా ఉండేది మీ అందరికీ తెలిసిన parliament. So new Lok Sabha inside peacock మాదిరి ఉంటుంది. మన ఎంపీలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మరి బాగా భారీగా ఎన్నుకున్నారు. మన tdp నుంచి పదహారు, అలాగే Janasena రెండు, మూడేమో బీజేపీకి. మొత్తం ఈ విధంగా లార్జెస్ట్ నెంబర్ని మనం రిప్రజెంట్ చేస్తున్నాము. At the same time youngest Lok Sabha, this is the youngest Lok Sabha. So India is the largest young population are living in India only now. India is the only country with youngest, large number of youngest populations are living in uh, India now in the world. So India's young Lok Sabha ఎందుకు అయ్యిందంటే గత లోక్సభ యాభై తొమ్మిది మంది సగటు వయసు అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్కి అది యాభై ఆరుకి తగ్గిందనమాట. అంటే దానికి ఇంకా చెప్పాలంటే మనకి యాభై ఆరు సగటు వయసు అయింది కాబట్టి యంగ్గా చెప్పాలి. అలాగే M Ps forty years or younger మనకి పదకొండు శాతం మంది ఉన్నారు. అలాగే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ముగ్గురు ఉన్నారు ఇక్కడ మనకి. శాంభవి ఎల్జేపీ రామ్విలాస్ సమస్తిపూర్ నుంచి ఇరవై ఐదేళ్ళ అమ్మాయి. అలాగే పుష్పేందర్ సరోజ్ ఫ్రమ్ సమాజ్వాదీ పార్టీ కౌశాంబి నుంచి ఉత్తరప్రదేశ్, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనకి. అలాగే ప్రియా సరోజ్ సమాజ్వాదీ పార్టీ మాచిలిస్టార్ ఇరవై ఐదు సంవత్సరాలు ఈవిడ కూడా. వీళ్ళు ముగ్గురు మాత్రమే ఇంత యంగెస్ట్గా ఉన్నారు మొత్తం ఎంటైర్ ఐదు వందల నలభై మూడు మందిలో. నెక్స్ట్ ఓల్డెస్ట్ పర్సన్ వచ్చి మన T R Baalu, D M K popular leader from తల్లి తమిళనాడు శ్రీపెరంబదూరు, ఈయనకి ఎనభై రెండు సంవత్సరాలు ఉన్నాయి. అట్లా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నెక్స్ట్, అట్లా డెబ్బై ఎనిమిది అట్లా ఉన్నాయి. యూజువల్గా ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్కి సగటు వయసుగా తగ్గింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనం యంగ్ మినిస్టర్స్నే చూసాము. మొత్తం యంగెస్ట్ మినిస్టర్ ఎవరంటే మన రా కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. ఆయనకి యూనియన్ క్యాబినెట్లో క్యాబినెట్ హోదా ఇచ్చారు. ఆయనకి క్యాబినెట్ హోదాలో సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఇచ్చారు. సో రిచ్ లోక్సభ ఆల్సో, my పద్దెనిమిదో లోక్సభ చాలా రిచెస్ట్ పీపుల్తో ఎంపీస్తో ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రశేఖర్ పెమ్మసాని, ఆయన tdp అభ్యర్థి from Guntur M P. He the most richest M P in India, భారతదేశంలోనే రిచెస్ట్ ఎంపీ. అంటే ఆయన ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు ఆస్తిని ప్రకటించారు తన ఎలక్షన్ నామినేషన్ అఫిడవిట్లో. అలాగే మనకి తర్వాత కొండా విశ్వేశ్వర రెడ్డి ఫ్రమ్ బీజేపీ తెలంగాణ నుంచి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు ప్రకటించారు. ఆ తర్వాత richest man Naveen Jindal B J P, ఆయన మనకి ఈ నూట పన్నెండు వందల నలభై కోట్లు ప్రకటించారు. సో ఈ విధంగా మనకి రిచెస్ట్ లోక్సభగా ఖ్యాతి పొందింది పద్దెనిమిదవ లోక్సభ. అలాగే మనకి ఈ ninety three percent total M Ps ఐదు వందల నలభై మూడులో ఆర్ మిలియనీర్స్. మిలియనీర్స్ అంటే పది లక్షలు బిలియన్ అంటే పది మిలియన్లు, ఐదు మిలియన్, పది మిలియన్లు అంటే కోటి. అట్లా రిచెస్ట్ పీపుల్తో నిండి ఉంది లోక్సభ. అలాగే ముగ్గురు మాత్రం లీస్ట్ ఇన్కమ్ ఆరు ఆరు లక్షల రూపాయలు ఒక ఆయన చూపించారు. అలాగే తొంభై ఐదు వేలు, ఇరవై మూడు వేలు least, this the least Bapi Haldar. So ఈ విధంగా మనకి ఆ రిచెస్ట్ లోక్సభగా ప్రూవ్ చేసుకుంది ఈ eighteenth Lok Sabha. So M Ps profession విషయంకి వస్తే మోస్ట్లీ త్వరలాగానే మనకి అగ్రికల్చర్ నుంచి ఎక్కువ మంది మెజార్టీ పీపుల్ ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత సోషల్ వర్క్కి మనకి కనబడుతుంది. తర్వాత ఈ seven percent lawyers, four percent doctors కూడా మనకి ఎంపీలుగా ఎన్నికయ్యారు. అందులో మనం చూద్దాము, నూట పదిహేను మంది వ్యవసాయ రంగం నుంచి వారి వృత్తిగా ఉన్న వాళ్ళు ఎన్నికయ్యారు మొత్తం ఐదు వందల నలభై మూడు మందిలో. అలాగే తొంభై ఏడు మంది బిజినెస్ నుంచి వచ్చారు. నెక్స్ట్ ఇరవై ఐదు మంది లీగల్ ప్రొఫెషన్స్ అంటే లాయర్స్ అట్లాంటి వాళ్ళు ఎన్నికయ్యారు. సో ఇది ఎంపీస్ ప్రొఫెషన్ విషయానికి వస్తే next half of the M Ps are criminal records. This is the notorious record that eighteenth Lok Sabha having. So ఇది one trend that most of the parties are giving tickets, that's why they are being elected. So భవిష్యత్తులో ఎలాంటి రిఫార్మ్స్ వస్తాయి చూడాలి. దీంట్లో క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్ళు మొత్తం ఫార్టీ సిక్స్ మెంబర్స్, ఐదు వందల అంటే half of the Lok Sabha criminal record ఉన్న ఎంపీస్ ఎన్నికయ్యారు. అందులో సీరియస్ క్రిమినల్ ఛార్జెస్ ఉన్న వాళ్ళు ముప్పై ఒక్క శాతం మంది ఉన్నారు. The something notorious bad record that Indian Parliament is having. And two hundred forty five new M Ps have a criminal case against them. రెండు వందల నలభై ఐదు మంది ఎంపీల మీద క్రిమినల్ రికార్డ్స్ కేసెస్ ఉన్నాయి. అందులో మనకి number of cases Dean Kuriakose Indian Congress Idukki నుంచి ఎన్నికయ్యారు. ఆయనకి ఎనభై ఎనిమిది కేసులు ఉన్నాయంట ఆయన పైన. అలాగే నలభై ఏడు కేసులు షఫీ పరంబిల్ వడకారా నుంచి వచ్చి ఎన్నికయ్యారు. అలాగే ఈటెల రాజేందర్ బీజేపీ మల్కాజ్గిరి నుంచి ఆయనకి నలభై ఐదు కేసులు ఉన్నాయంట. మనకి ఎలక్షన్లో క్యాంపెయిన్లో కూడా గుర్తు తెలియదు మనకి, ఇలాంటి న్యూస్ ఎప్పుడు హైలైట్ కాలేదు. సో బట్ ప్రజలు తెలుసుకునేందుకు ఖచ్చితంగా ప్రకటించాలని ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు ఉండడం వల్ల వీళ్ళందరూ పబ్లిష్ చేశారు నామినేషన్తో పోటే. కానీ పబ్లిక్లో ఇవి వెళ్ళలేదు, అంతా అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేసుకుంటున్నాం మనం. So anyway let's see our most criminal record background ఉన్నవాళ్ళు మనకి ఈ అన్ఫార్చునేట్లీ ఎయిటీన్త్ లోక్సభలో ఉన్నారు. బట్ సీ that వాళ్ళు అయినా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే వాళ్ళు అక్యూజ్డ్ అంత పనిష్మెంట్ వచ్చేదాకా కూడా వాళ్ళు శిక్షార్హులు కాదన్నమాట. పోటీ నుంచి పోటీలోనే ఉంటారు. పనిష్మెంట్ వస్తే కనుక పోటీలో ఉండే అధికారం కూడా ఉండదు. సో అది రాలేదు కాబట్టి కేసులు అలా నడుస్తూనే ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ ఎంటర్ అవ్వగలిగారు. So next women percentage very poor. మనకి థర్టీ త్రీ పర్సెంట్ ఈ మహిళా రిజర్వేషన్ బిల్ పెట్టారు, కానీ అది రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి వస్తుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మరి డెబ్బై నాలుగు మంది మహిళలతో పదమూడు పాయింట్ ఆరు శాతం మాత్రం. అంటే గత లోక్సభతో పోల్చుకుంటే ఇంకా తగ్గారన్నమాట. ఫార్టీన్ పర్సెంట్ ఉండేవారు, జస్ట్ కొద్దిగా తేడా వచ్చిందంటే డెబ్బై నాలుగు మంది అయ్యారు. బట్ సిన్స్ ఇండిపెండెన్స్ చూసుకుంటే మహిళల సంఖ్య పెరిగింది, కానీ this is not correct. ఎందుకంటే యాభై శాతం మంది మహిళలు ఉన్నారు. మనం చూసాం మూడు వందల పన్నెండు మంది మిలియన్ మహిళలు, మరి ముప్పై ఒక్క కోట్ల మంది ఎన్నికల్లో పాల్గొన్నారు. కానీ వాళ్ళకున్న తగ్గింది డెబ్బై నాలుగు మంది ఎంపీలే ఉన్నారు. సో ఇది these are another interesting thing. Just thirteen percent of new M Ps are females, only thirteen percent. Male female male M Ps వచ్చి నాలుగు వందల అరవై తొమ్మిది అయితే వీళ్ళు డెబ్బై నాలుగు మందే మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇది కూడా నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే వచ్చే ఎలక్షన్కి ఇది అమల్లో రాబోతుంది కాబట్టి మహిళా బిల్, మహిళా కోట మనకి అప్పుడు అవుతుంది. సో ఈ విధంగా women percentage still poor, last Lok Sabha కన్నా తక్కువ. సో ఈ విధంగా మనకి ప్రత్యేకత ఏంటంటే ఈ ఎన్నికల్లో particularly for Andhra Pradesh it's a golden opportunity given by God. And now almost double engine sarkar is going to be formed. రేపొద్దున పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం అయితే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ఫామ్ అవుతుంది. అలాగే తొమ్మిదో తారీఖునే మనకి మంచి మంత్రి పదవులు, యూనియన్ పదవులు మూడు వచ్చాయి ఆంధ్రప్రదేశ్ నుంచి. మొదటిది కింజరపు ఎర్రన్నాయుడు కుమారుడైనటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు క్యాబినెట్ హోదా సాధి దక్కించుకున్నారు. ఇంత యంగెస్ట్ మినిస్టర్ ఈయనే. మొత్తం ఈ ఎయిటీన్త్ లోక్సభలో యంగెస్ట్ మినిస్టర్ ఎవరంటే కింజరపు ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు గారు. ఆయన ఆయన ఒక లాస్ట్ థర్డ్ టైం ఎంపీగా ఎన్నికయ్యారు. ఫస్ట్ టూలోనే ఆయన యొక్క ప్రతిభ నిరూపించుకున్నారు. మరి మంచి రికార్డు ఈవెన్ పార్లమెంట్లో కూడా సాధించుకున్నారు. లోక్సభ పార్టీ లీడర్గా, tdp లోక్సభ పార్టీ లీడర్గా, ఫ్లోర్ లీడర్గా మంచి వాగ్దాటిని ప్రదర్శించుకున్నారు. మంచి ఇంగ్లీష్ are Hindi అన్నిటిలో కూడా ఫ్లూయెంట్గా మాట్లాడి ఆయనకి ఇంత యంగేజ్లో కూడా హీజ్ ఎలిజిబుల్ అని డిసైడ్ చేయగలిగారు, వన్ సైడ్గా డిసైడ్ చేయగలిగారు. So that is a great record got by him. And this is another Pemmasani Chandrasekhar garu, first time M P from Guntur. He also got a ministry, but ministry of స్టేట్గా. అంటే మనకు మూడు రకాల మంత్రి స్థాయిలు ఉంటాయండి. ఫస్ట్ క్యాబినెట్ మినిస్టర్, తర్వాత minister of state independent charge అని ఉంటుంది. ముప్పై ఆరు మంది క్యాబినెట్ మినిస్టర్లను ఎన్నుకున్నారు, ప్రమాణ స్వీకారం చేశారు. ఐదుగురు మినిస్టర్ ఆఫ్ స్టేట్గా చేశారు. ఇక మూడో లెవెల్లో ఉండేది మినిస్టర్ ఆఫ్ స్టేట్ అంతే, అంటే సహాయ మంత్రి టైప్ అనమాట. ఆ విధంగా ఇద్దరికి ఇచ్చారు మనకి. అది కూడా ఫస్ట్ టైం ఎంపీలకి ఇచ్చారు. ఫస్ట్ టైం ఎంపీ అయిన వాళ్ళకే మరి ఇది లక్ అంటే, టైం వస్తే ఏది ఆగదంటారు చూసారా. సో టైం వస్తే అన్నీ అలా కలిసి వచ్చేస్తుంటాయి. ఆ విధంగా మనకి చంద్రశేఖర్ పెమ్మసాని is the most richest M P in India, and now is also in minister, union minister and state the ministry of rural development మంచి పోస్ట్ ఇచ్చారు ఆయనకి. Minister of state in the ministry of communications and rural development ఇచ్చారు. సో అలాగే నాకు మనకి థర్డ్ మెంబర్ వచ్చేసి భూపతిరాజు శ్రీనివాస వర్మ. ఈయన బ్యాక్గ్రౌండ్ అంటే ఆ నైంటీస్ నుంచే ఆయన బీజేపీ కార్యకర్తగా మంచి గుర్తింపు పొందారు. అందుకే బీజేపీ ప్రత్యేకంగా అతన్ని గుర్తించి ఒక మినిస్ట్రీ పదవి ఇచ్చింది వాళ్ళ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో. భూపతిరాజు శ్రీనివాస వర్మ ఆయన ministry of state in the heavy industries మంచి మినిస్ట్రీ ఇచ్చారు. And also minister of the ministry of steel. So ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మరి కేంద్ర లెవెల్లో, యూనియన్ లెవెల్లో ఆల్రెడీ ఒక ఇంజిన్ స్టార్ట్ అయింది. ఆ ఇంజిన్ వల్ల మన బా ఆంధ్రప్రదేశ్ పర్టికులర్గా అప్పుడు డివిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్కి ఎంతో నిధుల కొరత ఉంది. మరి కేంద్రం నుంచి వీరందరూ కేంద్ర అధికారంలో పాలు పంచుకుంటున్నారు కాబట్టి వీళ్ళు మూడు ఆంధ్రాలో మూడు ప్రాంతాల నుంచి ఉన్నారు, north Andhra, central Andhra and south Andhra. వీళ్ళందరూ కూడా మరి మంచి అభివృద్ధి చేస్తారు ఆంధ్రప్రదేశ్ అని మనం అందరూ ఆశిద్దాం. అలాగే రేపొద్దున పన్నెండో తారీఖు మనకి N D A కూటమి ఆంధ్రప్రదేశ్లో మరి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. ఇప్పటికే మనకి మనకి అన్ఫార్చునేట్ అంటే యూనియన్లో మనకి we waited that Rajahmundry నుంచి మన పురంధేశ్వరి గారు కూడా మంచి పోస్ట్ ఇస్తారనుకున్నాం. But we are expecting now for her speaker post. I think that's good. If వస్తే కనుక అది చాలా గొప్ప విషయం అవుతుంది. సో నెక్స్ట్ ఇంకా మన స్టేట్ లెవెల్లో పన్నెండో తారీఖు జరగబోతుంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మన Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎం గాను అలాగే క్యాబినెట్ మినిస్టర్ గాను అని అనేక వినబడుతున్నాయి. రేపు ఈవినింగ్ తెలిసిపోతుంది. ఆయన పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అట్లాగే ఒక మంచి పోస్ట్తో మంత్రిగా రాబోతున్నారు. So we have to see is highly committed and he struggled for the last decade and now this a golden opportunity for him to serve the people of Andhra Pradesh. మరి ఎంతో ఆశలు పెట్టుకున్నారు ఎన్డీఏ కూటమి, ఎందుకంటే వార్ వన్ సైడ్ అయిపోయింది, మొత్తం మెజారిటీ సీట్లన్నీ సాధించారు కాబట్టి ఎక్కడ అటు కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోగలరు, ఇటు లోకల్లో కూడా చేయగలరు. బట్ మనందరూ విష్ చేద్దాం వాళ్ళని the great success ఈ గవర్నమెంట్కి. మరి డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి మరింత అభివృద్ధిని వేగవంతంగా తీసుకొచ్చి మన యువతకి ఉద్యోగాలు ఇస్తారు అని మనం ఆశిద్దాం. అలాగే మంచి నోటిఫికేషన్లు వస్తాయి అని ఆశిద్దాం. Thank you అండి. Thank you everyone.